రీసెంట్గా నేను N S P four phase five Velugonda Podili Markapuram రోడ్లో ఉంటుందండి ఇది. దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, మొక్కలు ఎలా గ్రో అయినవి ఇవన్నీ మీకు చూపిద్దామనే ఉద్దేశంతో మనం వీడియో చేస్తున్నాము. ఒకసారి చూడండి మొక్కలు ఎలా గ్రో అయినవి ఏంటి, అలాగే అక్కడ డెవలప్మెంట్ ఎట్లా చేస్తున్నారు అంటే ట్రాక్టర్ ద్వారా ఆ శాండ్ ల్యాండ్ని కానీ సరి చేయటం కానీ దున్నటం అలాంటివన్నీ చేస్తుంటారు అన్నమాట. ఒకసారి చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న మొక్కలన్నీ కూడా ఫోర్ ఇయర్స్ ఏజ్ కలిగిన మొక్కలండి. చూసారా గ్రోత్ ఎలా ఉందో పచ్చగా. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఆకులు కొద్దిగా రాలిపోతే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఇంకా బాగా గ్రీనరీగా కనిపిస్తుంది మనకి. చూడండి ఎంత నీట్గా ఉందో. లోపల మెయింటెనెన్స్ కూడా శుభ్రం ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దామని ఆలోచన ఉన్న వాళ్ళు ఒక్కసారి మా సైట్ వచ్చి విజిట్ చేసి చూడండి. మనం ఎందుకు ఇన్ని రోజులు ఇన్వెస్ట్మెంట్ మిస్ అయ్యామో అనిపిస్తుంది. డెవలప్మెంట్ కానీ గ్రోత్ కానీ అలాగే డాక్యుమెంట్ విషయంలో కూడా అంత పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేస్తూ ఉన్న ఏకైక కంపెనీ మన ఎన్ఎస్పి. ఒకసారి రండి, చూడండి, ఇన్వెస్ట్మెంట్ చేయండి.